అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా ఒక్కొక్కటిగా చెల్లింపులు, సంచలన ఆదేశాలు, పెండింగ్లో ఉన్న అరియర్స్ అయితే జమ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో బకాయిలు చాలానే ఉన్నాయండి. ఒక్క ఉద్యోగి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా 3 నుంచి 4 లక్షల వరకు బకాయిలు ప్రభుత్వం దగ్గర నుంచి జమ అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుందండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సమస్యలను ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నట్లు మనకి సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలకమైన ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఏపీలో ఆ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట, ఒకేసారి ఏడాది జీతం అకౌంట్లలో జమ. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడాది కాలంగా జీతాలు లేక ఇబ్బంది పడుతున్న ఉద్యోగులకు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. మంత్రి నారా లోకేష్ ఈ విషయాన్ని తెలియజేశారు. జీవోను కూడా ట్వీట్ చేయడం జరిగింది. గత 5 ఏళ్లలో జగన్ సర్కార్ ఉన్నత విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని లోకేష్ ధ్వజమెత్తారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉన్నత విద్యా రంగాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది అన్నారు. గత 5 ఏళ్లలో జగన్ సర్కార్ నిర్వీర్యం చేసిన ఉన్నత విద్యారంగాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. కుప్పం ద్రవిడ యూనివర్సిటీ సిబ్బందికి ఏడాది నుంచి జీతాలైతే నిలిపివేసి రాక్షస ఆనందం పొందడం జరిగిందండి. ఈ విషయాన్ని అక్కడ ఉద్యోగులు నా దృష్టికి తెచ్చిన వెంటనే పెండింగ్ జీతాలు దాదాపుగా 3 కోట్లు విడుదల చేస్తూ జీవో ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలో ప్రజాప్రభుత్వం విద్యా ప్రమాణాల మెరుగుదలకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని నారా లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎంప్లాయీస్కి సంబంధించి 3 కోట్ల రూపాయలను పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను విడుదల చేయడం జరిగిందండి. సో అలాగే ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీకి సంబంధించి చర్యలు అయితే తీసుకోవాలి. ఈలోగా ఖచ్చితంగా మధ్యంతర భృతి ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అతి కొద్ది కాలంలోనే మనకి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి పీఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues. Thank you.